డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా, మన బతుకులెన్నడూ తెల్లారాలే డ్రైవర్ అన్నలారా, డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా, మన బతుకులెన్నడూ తెల్లారాలే డ్రైవర్ అన్నలారా. రాత్రి పగలు కష్టపడి మనం పైసే పైసే కూడబెడతనా, ఊబర్ కంపెనోడు వచ్చినా, ఊబర్ కంపెనోడు వచ్చినా సగం పైసలు దొబ్బిపాయనా డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా. మన బతుకులెన్నడూ తెల్లారాలే డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా, మన బతుకులెన్నడూ తెల్లారాలే డ్రైవర్ అన్నలారా. రాత్రి పగలు కష్టపడి మనం నిద్రలేకరా రోడ్డు పక్కన పెట్టుకుంటేనో పోలీసోళ్ళే వాళ్ళు వచ్చిరి, పోటవ తీసి పైన రాసిరి, పోటవ తీసి పైన రాసిరి. డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా, మన బతుకులెన్నడూ తెల్లారాలే డ్రైవర్ అన్నలారా, డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా. ఇక బతుకులు మారా ఓవు కాదరా డ్రైవర్ అన్నలారా. కంపెనీ సగము తీసుకుని నా డీజిల్ సగము పోతయున్నది, ఇంటికి ఏమి కోనబోదము డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా. ఈఎంఐ ఎట్లా కడతాము డ్రైవర్ అన్నలారా, డ్రైవర్ అన్నలారా, ఒరి డ్రైవర్ అన్నలారా. మన బతుకులు ఇక మారబోవురా డ్రైవర్ అన్నలారా, డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా. ఇంటి అద్దెలు ఎట్లా కడదాము, పిల్లల ఫీజులు ఎట్లా కడదాము, ఇంటి ఇల్లు సంసారము ఎట్లా గడుసురా డ్రైవర్ అన్నలారా, ఓ డ్రైవర్ అన్నలారా. మన బతుకులు ఇక మారబోవురా డ్రైవర్ అన్నలారా.